సంగారెడ్డి పట్టణంలోని జిల్లా పరిషత్ కార్యాలయంలో జడ్పీ చైర్పర్సన్ మంజుశ్రీ జైపాల్ రెడ్డి అధ్యక్షతన జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ పాల్గొన్నారు. అనంతరం చివరి సమావేశం కావడంతో జడ్పీ పాలక వర్గాన్ని ఘనంగా సన్మానించారు. ఈ సర్వసభ్య సమావేశంలో ఎంపీలు రఘునందన్ రావు, సురేష్ షెట్కార్, ఎమ్మెల్సీ యాదవరెడ్డి, ఎమ్మెల్యేలు చింతా ప్రభాకర్, సంజీవ్ రెడ్డి, మాణిక్రావు, సునీత లక్ష్మారెడ్డి మరియు జడ్పీటీసీలు, ఎంపీపీలు, జడ్పీ సీఈఓ జానకిరెడ్డి మరియు జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు, కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మరి ముఖ్యంగా మా సోదరుమణి జిల్లా పరిషత్ చైర్మన్ మంజులా జైపాల్ రెడ్డి గారికి, మరి మిగతా జడ్పీటీసీ అందరి పేరు పేరున, ఎంపీపీ అధ్యక్షులందరి పేరు పేరున, సోదరులందరికీ సోదరులకు మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి తప్పకుండా మా సంగారెడ్డి జిల్లాను ఇంకా అభివృద్ధి పథంలో తీసుకెళ్తాం అందరం. ఎందుకంటే సంగారెడ్డి జిల్లా కొంచెం ఈ పది సంవత్సరాలు వెనుకైపోయింది. రెండో కన్ను చూ ఒక సిద్దిపేట జిల్లాకున్న చూపు మా సంగారెడ్డి జిల్లా మీద లేకుండే. అందుకే ఈ వచ్చే ఐదు సంవత్సరాలు తప్పకుండా మా సంగారెడ్డి జిల్లాకు మొదటి ప్రాముఖ్యత ఇవ్వాలి మనం. ఎందుకంటే ఈ ప్రాంతం ఏంటంటే పొటెన్షియల్ ఉన్న ఏరియా ఇది. రామచంద్రాపురం మొదలు పెడితే అప్ టు జహీరాబాద్ వరకు పొటెన్షియల్ అంటే పారిశ్రామిక రంగం కానీ మిగతా అన్ని రంగాల్లో అన్ని విధాల రహదారులు, అన్ని కనెక్టివిటీ ఉన్న ప్రాంతం అన్నది. మరి అభివృద్ధి దిశలో ఈ ప్రాంతం ఆస్కారం ఉంది. అంటే తెలంగాణలోనే నంబర్ వన్ డిస్ట్రిక్ట్ గా అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆనాడు కాంగ్రెస్ కాలంలో చేసిన ఫౌండేషన్స్ బిహెచ్ఎల్ఏ కానీ, బీడిఎల్ఏ కానీ, ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ కానీ, ఐఐటి హైదరాబాదే కానీ, ఎన్నో ఇన్స్టిట్యూట్స్ మన జే జేఎన్టీయూ కానీ ఇక్కడ ఇవన్నీ ఆ ప్రాంతంలో మేమందరం కొట్లాడి తెచ్చుకున్నాం ఇన్స్టిట్యూట్స్ ఇవి. ఈరోజు అంతర్జాతీయ పేరు పేరున్న ఇన్స్టిట్యూట్ ఐఐటి హైదరాబాద్ వచ్చిందంటే దానికి ఎంత కష్టపడ్డాం. చాలా మంది నాయకులంతా బాసరకు పోవాలని ప్రయత్నం చేస్తే మేము అధికారం నుండి లేదు మా సంగారెడ్డికి రావాలి, మా ప్రాంతం రావాలి, మళ్ళీ మా ప్రభుత్వం నుండి ధర్నా చేసి మళ్ళీ సాధించుకున్నాం. దానివల్ల.
వర్గానికి రూరల్ రోడ్ల డెవలప్మెంట్ కోట్లు ఇచ్చిన్నారు. వాటిని మొత్తం ఆ నిలుపుదల చేస్తున్నారు కాబట్టి ఆ రోడ్లకు చాలా అత్యవసరంగా చాలా బాధపడుతున్నారు. మాలపాడు, ఏటిగడ్డ సంఘం, బొబ్లిగామ ముందు ఇది మీ కాన్స్టిట్యున్సీలో వచ్చే వచ్చేది. ఆ రోడ్లన్నీ పోయినాయి మొత్తం. అది కాకుండా సింగూరు ప్రాజెక్టు మీద కూడా అదే రోడ్డు వస్తుంది కాబట్టి సత్వరంగా ఆ నిధులు విడుదల చేయాల్సిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. అదే రకంగా ఇప్పుడు ఇందాక రమేష్ గారు చెప్పి చెప్పినట్టుగా ఆ చిత్తడి ప్రాంతం ఉమ్మడి రాష్ట్రంలో ఒకటి ఆంధ్రాలో ఉన్నది కొల్లూరు కొల్లేటి సరస్సు, ఒకటి మంజీరాలో ఉంది. డిఎఫ్ఓ గారికి దాని మొత్తం వివరాలు తెలుసు. కేంద్ర ప్రభుత్వం కూడా పోయిన సంవత్సరం ఇది బడ్జెట్లో ప్రత్యేకంగా నిధులు కేటాయించి చేసింది కాబట్టి ఈ దీని మీద రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వం కూడా ప్రత్యేక శ్రద్ధ వహించి చేస్తే ఇది వరల్డ్ లెవెల్ పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందుతుందని నా రిక్వెస్ట్.
నా నమస్కారాలు. ఈ ఐదు సంవత్సరాలు అందరి సహాయ సహకారాలతోటి విజయవంతంగానే పూర్తి చేసుకున్నాం అనుకుంటున్నాము. కానీ ఇందాక మా ఎంపీ గారు చెప్పినట్టు కొంచెం నిధుల కొరతతో మేము అనుకున్న పనులన్నీ పూర్తి చేయలేక మా సభ్యులందరూ కొంచెం ఇబ్బంది పడ్డ మాట వాస్తవమే. ఎందుకంటే ఈసారి సెలెక్ట్ అయిన ప్రతి జెడ్పీటీసీ తన ప్రాంతాన్ని, తన మండలాన్ని బాగు చేసుకోవాలని ఎంతో తపనతో ఉన్న వాళ్ళే. చాలా కష్టపడి ఆ ఉన్న కొద్ది బడ్జెట్లో అయినా కానీ వారు వాళ్ళ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే ప్రయత్నం గట్టిగా చేసిండ్రు నాణ్యమైన పనులతోటి. అందుకని ప్రతి సభ్యులకి, మా జెడ్పీటీసీలందరికీ నేను చాలా ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాను. పూర్తి బాధ్యతతో మీరు పనులు పూర్తి పూర్తి చేసుకున్నారు కనుక. ఆ విధంగానే ఇందాక ఎంపీ గారు చెప్పినట్టు మేము ఈరోజు వెళ్ళిపోతున్నాము, కానీ ప్రజాసేవలో మేము ఎప్పుడూ ఉండే ఉంటాము. మా అవసరాలు ఏదున్నా మీరందరూ రేపు మాకు సహాయం అందించాలి, మీ సహకారం మాకు తప్పకుండా కావాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. మంత్రి గారు మాట్లాడుతున్నారు.
నేను కూడా జవాబుదారీత జవాబుదారీతనంతో ఉండాలి అనే ఒక కమిట్మెంటు, విజన్, దృక్పథం అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి. ఈ ఐదు సంవత్సరాల మటుకు ఈ పని నేను చేశాను సరిపోతుంది అనే భావన మనకు కలగకూడదు. అందులో యావత్ తెలంగాణలో చాలా పొటెన్షియల్ ఉన్న జిల్లా ఒక జిల్లా ఉంది అంటే అది సంగారెడ్డి జిల్లా. ఇండస్ట్రీసే కానీ, మాగాని భూములే కానీ, వాటర్ రిసోర్సెసే కానీ, విద్యాపరంగానే కానీ అన్ని రంగాలలో కూడా మనకు గుర్తింపు ఉంది, మనకు విజన్ ఉండాలి. మన ప్రాంతాన్ని ఇంకా ఏమి చేస్తే సామాన్యునికి, ఆ గ్రామానికి సంక్షేమము, అభివృద్ధి ప్రజలు ఇబ్బంది పడకుండా మన వంతు బాధ్యతగా మన సేవలు అందియాలి. మిత్రుడు సురేష్ షెట్కర్ గారు అన్నట్టు, మా మెదక్ ఎంపీ గారు అన్నట్టు మన పొటెన్షియల్ ఉన్నది. ఏం చేస్తే రాబోయే ఐదు ఐదు సంవత్సరాలు ఈ ప్రాంతాన్ని ఇంకా మనం అభివృద్ధి చేయొచ్చు, ఈ ఆలోచన మనకు ఉండాలి. మాకు ఆరోగ్య శాఖ రాష్ట్రానికి, మన జిల్లాకు, మన ప్రాంతానికి ఏమి చేస్తే మెరుగైన వైద్య సేవలు అందిస్తాం. ఆనాడు విద్యాశాఖకు ఉంటుంది. మిత్రుడు సురేష్ గారు మరి ఎమ్మెల్యే ఉండే, ఆ ఇదే రాజశేఖర రెడ్డి గారితో విన్నవించుకొని ఆనాడు ఐఐటి తీసుకురావడం జరిగింది, జేఎన్టీ జేఎన్టీ సుల్తాన్పూర్ తీసుకురావడం జరిగింది, సింగూరు కాలువ తీసుకురావడం జరిగింది. మళ్ళీ ఈ రోజు వంద రోజుల్లో పుట్టే సింగూరు కాలువకు లైనింగ్కు సుమారు వంద డెబ్బై కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఒక వంతెన మంజూరు చేయడం జరిగింది. మా ప్రభాకర్ గారు అంటున్నట్టు మాలపాడు, బబిలిగాం, కొనుక్కొని మర్చిపోయినావు నువ్వు. కొనుక్కోరుకు పుల్కలకు కనెక్టివిటీ కావాలి.
అట్లా ఉన్నదన్న,
నేను గుర్తు చేస్తున్నా నీకు.
అట్లా ఉన్నది. మూడు ఇస్తున్నావు దాన్ని.
ఓ కొనుక్కోరుకు పుల్కలకు కనెక్టివిటీ కావాలి అక్రాస్ మంజీరా. సో మనకు జనరల్గా గ్రామానికి నాలుగు దారులు ఉంటే కనెక్టివిటీ పెరుగుతుంది, భూమి రేటు పెరుగుతుంది, డెవలప్మెంట్ జరుగుతుంది.